మన దేశంలో ప్రతిభకు కొదవే లేదు. ప్రపంచంలోనే అత్యధికంగా 140 కోట్ల పాపులేషన్ కలిగిన ఇండియా అంటే విదేశాలకు చిన్న చూపు. కానీ ఇక్కడి నుంచి మానవ వనరులు కోరుకుంటారు. ప్రపంచంలోని అత్యున్నత టెక్ ఫార్మ్స్ దేంట్లోనైనా సరే మన వాళ్ళే ఉన్నత స్థానంలో కనిపిస్తారు. మన వాళ్ళే కొత్త కొత్త సాంకేతికతలను రూపొందిస్తారు. పేరు మాత్రం ఆ దిగ్గజ కంపెనీలకే దక్కుతుంది. అయితే ఇంతగా ప్రపంచాన్ని అలరిస్తున్న మన వాళ్ళు మన దేశంలోనూ అత్యున్నత సాంకేతిక విజయాలను సాధిస్తున్నారు. ఇప్పటికే ఎన్నో ఇంజనీరింగ్ వండర్స్ ఆవిష్కరించడం మనం చూస్తున్నాం. మన డిఆర్డిఏ సాధించే కొత్త కొత్త టెక్నాలజీలు మన దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడుతున్నాయి. అంతెందుకు, తాజాగా తమిళనాడులోని రామేశ్వరంలో నిర్మిస్తున్న కొత్త పంబన్ వంతెన దృశ్యాలను చూడండి. హాలీవుడ్ సైంటిఫిక్ ఫ్యాంటసీ సినిమాను తలపించే సీన్స్ కనిపిస్తాయి. అవి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దేశంలోనే తొలి vertical lift railway sea bridge అక్కడ నిర్మిస్తున్నారు. ఈ టెక్ మార్వెల్స్ ఫోటోలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ షేర్ చేశారు. కొత్త వంతెనకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను ఎక్స్ లో షేర్ చేస్తూ దానికి సంబంధించిన విషయాలు, విశేషాలను ఆయన ప్రజలతో పంచుకున్నారు. ఈ బ్రిడ్జ్ ఆధునిక ఇంజనీరింగ్ అద్భుతమని కేంద్ర మంత్రి కొనియాడారు. ఈ ప్రాజెక్టు వేగం, భద్రత కోసం డిజైన్ చేసినట్లు వెల్లడించారు. ఇప్పటికే నిర్మాణం పూర్తయిందని, అనేక సార్లు పరీక్షించడం జరిగిందని వెల్లడించారు. అయితే కమిషన్ ఆఫ్ రైల్వే సేఫ్టీ ద్వారా భద్రతా తనిఖీలు నిర్వహించాల్సి ఉందని తెలిపారు. అవి త్వరలోనే ప్రారంభించనున్నట్లు కేంద్ర మంత్రి చెప్పారు. కొత్త బ్రిడ్జ్ ద్వారా రామేశ్వరం వేగంగా అభివృద్ధి చెందుతుందని, అలాగే రెండు వంతెనల మధ్య ఉన్న తేడాలను ఆయన వివరించారు. గతంలో పాత వంతెన మధ్య నుంచి పడవలు, కార్గో షిప్లు వెళ్లాలంటే కష్టంగా ఉండేది. దానిని తెరవాలంటే 16 మంది కార్మికులు పనిచేయాల్సి ఉండేది. అప్పుడే బ్రిడ్జ్ తెరుచుకునేది. సముద్ర మట్టానికి 19 మీటర్లు ఎత్తు ఉండే పడవలు మాత్రమే, అది కూడా సింగిల్ ట్రాక్ లో వంతెన మధ్య ప్రయాణించేవి. ఇప్పుడు నిర్మించిన కొత్త బ్రిడ్జ్ వర్టికల్ లిఫ్ట్ స్పాన్ పూర్తిగా ఆటోమేటిక్ గా పనిచేస్తుంది. ట్రాక్ ఉన్న వంతెనను పూర్తిగా పైకి లిఫ్ట్ చేసేలా డిజైన్ చేశారు మన ఇంజనీర్లు. సముద్ర మట్టం కన్నా మరో 3 మీటర్లు అదనపు ఎత్తు వరకు బోట్లు, షిప్పులు కూడా ప్రయాణిస్తాయి. అంటే 22 మీటర్ల ఎత్తు వరకు అనుమతి ఉంటుంది. డబుల్ ట్రాక్లు విద్యుదీకరణతో వందేళ్ల పాటు సేవలందించేలా రూపొందించారు. ఇకపోతే రామేశ్వరంలోని పంబన్ ద్వీపంలో నిర్మించిన పంబన్ వంతెన గురించి అందరికీ తెలిసిందే. దీనిని 1914 ఫిబ్రవరి 24న ప్రారంభించారు. అప్పట్లో ఇది కేవలం 20 లక్షల రూపాయలతో నిర్మాణం పూర్తి చేశారు. ఈ వంతెన 105 ఏళ్ల పాటు రామేశ్వరం నగరాన్ని ఇతర ప్రధాన భూభాగంతో కలిపింది. ఇది దేశంలోని తొలి సముద్ర వంతెనగా నమోదైంది. 2010లో బాంద్రా వర్లీ సముద్రపు లింకును ప్రారంభించే వరకు దేశంలోని అత్యంత పొడవైన వంతెనగా కూడా కొనసాగింది. 2.06 కిలోమీటర్ల పొడవైన వంతెనను 2006 నుంచి 2007లో మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్ కి మార్చారు. 2022లో ఈ వంతెనకు తుప్పు పట్టడంతో దీనిని పూర్తిగా మూసివేశారు. దీని స్థానంలో 2019లో కొత్త వంతెన నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇది పంబన్ రైల్వే సీ బ్రిడ్జ్ విశేషాలు. ఇదే కాదు, మన దేశంలో ప్రపంచానికి అనేక విలువైన ఆవిష్కరణలను అందించడంలో అతిశయోక్తి లేదు. వాటిలో ఒక్కొక్కటి అత్యంత విలువైనవి, అద్భుతమైనవిగా గుర్తించబడ్డాయి. ప్రపంచం వాటిని అక్కున చేర్చుకుంది. 6000 సంవత్సరాల ప్రాచీన చరిత్ర కలిగిన మన దేశంలో మేధో సంపత్తికి ఎన్నడూ కొదవే లేదు. మన దేశం ప్రపంచానికి ఏ అద్భుతాలను అందించిందో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. అన్నిటికన్నా ముందుగా గుర్తుకు వచ్చేది యోగా. శారీరక మానసిక ఆరోగ్యం అందించే యోగా భారత ప్రధాని చొరవ వల్ల ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విస్తరించి చక్కటి ఆదరణ పొందుతుంది. దీని మూలాలన్నీ ఖచ్చితంగా భారత్లోనే ఉన్నాయి. వేదకాలం నుంచి భారతదేశంలో యోగా ఉంది. ఐక్యరాజ్య సమితి కూడా జూన్ 21 రోజున యోగా దినోత్సవంగా ప్రకటించింది. మీకు తెలుసా, మన దేశం ఒకప్పుడు ప్రపంచానికి చదువు నేర్పిన విశ్వవిద్యాలయంగా ఎదిగింది. నమ్మలేకపోతున్నారు కదూ? నేటి కాలంలో పై చదువుల కోసం మన వాళ్ళు విదేశాలకు వెళ్తుంటారు. లక్షల కోట్లు ఖర్చు చేసి చదువుకుంటున్నారు. కానీ ఒకప్పుడు ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం మన దేశంలోనే ఏర్పడింది. దాని పేరు తక్షశీల యూనివర్సిటీ. క్రీస్తు పూర్వం 700 కాలంలోనే ఈ భారీ విశ్వవిద్యాలయం ప్రపంచానికి ఉన్నత స్థాయి విద్యాబుద్ధులు నేర్పించింది. తక్షశీల విశ్వవిద్యాలయం పురాతన భారతదేశపు అత్యున్నత విశ్వవిద్యాలయాలలో ఒకటి. ఇందులో చదివిన వాళ్ళు దేశంలోనే గొప్ప గొప్ప రాజులుగా ప్రసిద్ధిగాంచారు. వారిలో అశోకుడు కూడా ఒక విద్యార్థి అంటే ఆశ్చర్యం వేయకుండా ఉండదు. తక్షశీల ప్రస్తుతం మన దేశం నుంచి విడిపోయిన పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఇస్లామాబాద్ కు 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇందులో 300 లెక్చర్ హాల్స్, లాబొరేటరీలు, అంతరిక్ష విజ్ఞానానికి సంబంధించిన వేలాది గ్రంథాలతో కూడిన అతిపెద్ద లైబ్రరీ ఇందులో ఉండేది. చైనా ట్రావెలర్ హైన్సాంగ్ ఈ యూనివర్సిటీని చూసి ఆశ్చర్యపోయి తన రచనల్లో ప్రస్తావించాడట. ఆయనకు అప్పట్లోనే అందులో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన 10,000 మంది విద్యార్థులు, 200 మంది ప్రొఫెసర్లు కనిపించారట. మరో విషయం, ఇప్పుడంటే టీవీలు, ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాయి. కానీ ఒకప్పుడు ఇంటింటా రేడియోలే దర్శనమిచ్చేవి. అయితే రేడియో కనిపెట్టింది ఎవరు అంటే మార్కోని అంటారు. మరి రేడియో ప్రసారాలు లేనట్టయితే రేడియోలు పనిచేయవు కదా. మరి ప్రసారాలను కనిపెట్టింది మన భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్. ఆ తర్వాత వైర్లెస్ రేడియో ప్రసారాలు అందుబాటులోకి వచ్చాయి. అది కాస్త ఇప్పుడు విశ్వవ్యాప్తంగా డీప్ స్పేస్ కమ్యూనికేషన్స్ విషయంలోనే ఉపయోగపడుతున్నాయి. అంటే అంతరిక్షంలో ఇతర గ్రహాలకు వెళ్లే వ్యోమ నౌకలకు సమాచారం పంపేందుకు ఉపయోగించే కమ్యూనికేషన్ మాధ్యమం అని చెప్పుకోవచ్చు. ఇక చాలా ఇలాంటి అద్భుతమైన విషయాలున్నాయి. ఈ రోజుల్లో ఇంటర్నెట్ లేని ప్రపంచాన్ని మనం ఊహించగలమా? ఫేస్బుక్, ట్విట్టర్, ఈమెయిల్లను నిత్యం చెక్ చేయందే క్షణం గడవని ఈ కాలంలో ఇంటర్నెట్ అత్యవసరంగా మారింది. ఇంటర్నెట్ ఇంతగా వ్యాప్తి చెందిందంటే దానికి కారణం ఫైబర్ ఆప్టిక్స్. ఈ టెక్నాలజీ రావడంతో వెబ్, రవాణా, టెలికమ్యూనికేషన్స్, వైద్య రంగాలలో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. పంజాబ్కు చెందిన నరీందర్ సింగ్ కపానీ అనే భౌతిక శాస్త్రవేత్త ఫైబర్ ఆప్టిక్స్ కనిపెట్టారు. ఆయన్ను ప్రపంచవ్యాప్తంగా ఫైబర్ ఆప్టిక్స్ పితామహుడు అని పిలుస్తారు. కంప్యూటర్, మొబైల్ గేమ్స్ అందరినీ అలరిస్తుంటాయి. నిజానికి ఇలాంటి ఆటలన్నింటికీ ప్రేరణ మన దేశంలో కనిపెట్టబడిన వైకుంఠ పాలేనని అంటారు. అంటే పాములు నిచ్చెనల ఆట. దీని గురించి తెలియని వారుండరు. భారత్లో పుట్టిన ఈ ఆటకు విదేశాలలో విపరీతమైన ఆదరణ ఉంది. అప్పట్లో దీన్ని పిల్లలకు జీవిత విలువలను బోధించేందుకే తీసుకొచ్చినట్టు చెబుతారు చరిత్రకారులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదొక వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన ఆట. ఇందులో ఉండే నిచ్చెనను మంచి అలవాట్లకు నిదర్శనంగా, పామును చెడు అలవాట్లకు ప్రతిబింబంగా అభివర్ణిస్తారు. ఈ ఆట ఇచ్చిన ప్రేరణతోని ప్రపంచవ్యాప్తంగా గేమింగ్ రంగం అభివృద్ధి చెందుతుంది. అంతెందుకు, కంప్యూటర్ యూజర్స్ కి ఎంతో పరిచయమైన యూఎస్బిని కూడా మనవాడే కనిపెట్టాడు. అజయ్ భట్ అనే సాంకేతిక నిపుణుడు 1990లో తన బృందంతో కలిసి అభివృద్ధి చేశాడు. 2000 నాటికి కంప్యూటర్ కనెక్టివిటీలో యూఎస్బి అత్యంత ముఖ్యమైన ఫీచర్గా మారిపోయింది. 2009 నుంచి ప్రపంచవ్యాప్తంగా దీనికి మరింత గుర్తింపు వచ్చింది. ఆ ఏడాది ఇంటెల్ సంస్థ విడుదల చేసిన ఓ టెలివిజన్ ప్రకటనతో భట్ పేరు ప్రపంచానికి తెలిసింది. సింధు నాగరికత విలసిల్లిన కాలంలోనే మన వాళ్ళు ఫ్లాష్ టాయిలెట్స్ ని కనిపెట్టారట. అయితే వాటిని ఏ భారతీయుడు కనిపెట్టాడనే విషయంలో పక్కా ఆధారాలైతే లభించలేదు. కానీ సింధు నాగరికత కాలంలోని భారత్లోని ఫ్లాష్ టాయిలెట్స్ ఉపయోగించినట్లు పురావస్తు తవ్వకాల్లో ఆధారాలు బయటపడ్డాయి. ఇది మన దేశపు మేధో సంపద అంటే నమ్మక తప్పదు.